హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయతో కర్రీ ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చిన్న గ్లాసు పచ్చిపాలు తీసుకోవాలి, అంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడి అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్ అండ్ హాఫ్ కల్లుప్పు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ప్లేట్ పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉల్లిపాయ ముక్కలు అడుగంటుతాయి. చూసారు కదా, ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇందులో మనం పావు గ్లాసు వాటర్ పోసుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు మనకి లైట్గా మునిగితే చాలండి, అలా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ తీసి అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. చూసారు కదా, మనం పోసుకున్న వాటర్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం పోసుకున్న పాలతో ఈ ఉల్లిపాయ ముక్కల్ని పూర్తిగా మగ్గనివ్వాలి. కూర అంతా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు 10 నిమిషాల్లో ఈ కూర చేసుకుని తినొచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది ఈ కూర. వేడివేడి అన్నంలో ఈ ఉల్లిపాయ పాలు కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.